హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు అతి ముఖ్యమైన సమాచారం అందింది. తప్పక తెలుసుకోవాల్సిన విషయాలైతే అప్డేట్ రావడం జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షన్లకు సంబంధించి ముఖ్యమైన సమాచారము. సో ఈరోజు మనం ఏపీలోని సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్లకు సంబంధించి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏక్యూపీపై మరింత స్పష్టత అయితే తెలుసుకుందాము. మనం గత వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో ఏక్యూపీ పొందడంలో ఉన్న వ్యత్యాసాల గురించి అయితే చర్చించాము. అయితే ఈ వీడియోలో ఏక్యూపీ పొందడానికి అవసరమైన ప్రక్రియలు, ఫ్యామిలీ పెన్షనర్లకు ఏక్యూపీ లభ్యత వంటి అంశాలను లోతుగా పరిశీలిద్దాం. అంటే ఫ్యామిలీ పెన్షనర్స్కి ఏక్యూపీ ఎలా వర్తిస్తుంది, వాళ్ళు ఏమైనా అప్లై చేసుకోవాలా లేకపోతే ఎట్లా ఉంటుంది ప్రాసెస్ అనేది చూద్దాము. Additional quantum of pension AQP అంటే ఏమిటి? సో ఏక్యూపీ అనేది పెన్షనర్లకు వయసు ఆధారితంగా అదనంగా లభించేటటువంటి పెన్షన్ ప్రయోజనాన్ని ఏక్యూపీ అదనపు పెన్షన్ అంటాము. ఇది సర్వీస్ పెన్షనర్లు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు ఇద్దరికీ కూడా వర్తిస్తుంది. వయసు పెరుగుతున్న కొద్దీ పెన్షన్ మొత్తం పెరిగే విధంగానే ఈ విధంగా క్వాంటం పెరుగుతూ ఉంటుందన్నమాట, అమలవుతుంది. సో మనకు వయసు ప్రకారంగా పెరిగేటటువంటి అదనపు పెన్షన్ ఈ విధంగా స్క్రీన్ పైన చూపించినట్టయితే వస్తుందన్నమాట. 70 సంవత్సరాలు పైబడినటువంటి సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్స్ ఇద్దరికీ కూడా అదనంగా 7%, 75 సంవత్సరాలు పూర్తయిన తర్వాత 12% అడిషనల్ క్వాంటం, అంటే మనకు వచ్చేటటువంటి బేసిక్ పెన్షన్లో అదనంగా మరొక 12% అనేది పెరుగుతుంది. ఆ పెరిగిన 12% మొత్తానికి గాను డిఆర్ కూడా పెరుగుతుందన్నమాట. అంటే డిఆర్ కూడా అందులో మనకి ఎంత పర్సెంట్ రావాలో ఆ పెరిగిన అమౌంట్ మీద క్యాలిక్యులేట్ చేసి డిఆర్ని కూడా ప్రొవైడ్ చేస్తారు. 80 సంవత్సరాలు నిండిన వారికి 20% గాను, 85 సంవత్సరాలు నిండిన వారికి అదనంగా 25, ఈ విధంగా 90 సంవత్సరాలు నిండిన వారికి 30, 95 సంవత్సరాలు నిండిన వారికి ఫ్రెండ్స్ ఇక్కడ 95 సంవత్సరాలు అంటే 95 సంవత్సరం ఇవ్వరు, 96వ సంవత్సరం ఇస్తారు. ఎందుకంటే 95 సంవత్సరాలు పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు తదుపరి 96 సంవత్సరాలు ఏ నెలలో అయితే 96 సంవత్సరాలు మనకు పడతాయో ఆ నెల నుండి పూర్తిగా మనకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది వర్తిస్తుంది. ఉదాహరణకు మనకు జూలై 15న 96 సంవత్సరాలు పూర్తయ్యాయి అనుకున్నాం. ఒక ఇయర్లో, సమ్ ఇయర్లో అనుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు 2024 జూలై మనకు 95 సంవత్సరాలు పూర్తయ్యాయి అనుకోండి.
సో, మనకు జూలై 2024 నుంచి 1వ తేదీ నుంచి క్యాలిక్యులేట్ చేసి 35% అయితే ఇస్తారనమాట. సో, మనకు 15వ తేదీ డేట్ ఆఫ్ బర్త్ కదా! ఆ నెల సగం మాత్రమే, ఇందులో 35%లో సగం మాత్రమే ఇస్తారేమో అని అనుకోవడానికి లేదు. ఇది ఏ నెలలో ఉంటే, డేట్ ఆఫ్ బర్త్ ఏ నెలలో ఉంటే ఆ నెల నుంచి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అనమాట. డేట్‌తో పని లేదు. ఇకపోతే 100 సంవత్సరాలు పైబడిన వారికి, సో 100 సంవత్సరాలు పైబడిన వారికి అని చెప్పుకుంటాం గానీ, సో 100 సంవత్సరాలు పైబడిన వారు మనకు యావరేజ్‌గా ఉండరనమాట. యావరేజ్ లైఫ్ స్పాన్ వచ్చేసి మ్యాక్సిమం 80 అట్లా అంతవరకు మాత్రమే ఉంది. సో, కాబట్టి యాక్చువల్‌గా ఇదివరకు 70 సంవత్సరాలు పూర్తయిన వారికి 10% వరకు ఉండేదన్నమాట. సో, ఎక్కువ మంది 70 సంవత్సరాలు దాటి ఉంటారు కాబట్టి, అలాగే 75 సంవత్సరాలు దాటి కూడా ఉంటారు కాబట్టి, ప్రభుత్వం 3, 3% కోత విధించింది. హ్యూజ్ లాస్ అనమాట. ఎందుకంటే దాదాపు ఇక్కడ 70 సంవత్సరాలు నిండిన వారు 100% ఉన్నారనుకోండి. సపోజ్ 1,00,000 మంది 70 సంవత్సరాలు నిండిన వారు 1,00,000 మంది ఉన్నారు. సో, వారు 75 సంవత్సరాలకు వచ్చేసరికి దాదాపుగా తగ్గిపోతారనమాట. సో, అంటే ఒక 20% తగ్గారనుకోండి. 80,000 మంది ఉన్నారు. సో, వాళ్ళకి మరి ఒక 3% తగ్గింపు అనమాట. ముందు 20%, 15% ఉండేది. ఇప్పుడు 12% చేశారు. సో, మళ్ళీ వాళ్ళకి ఈ విధంగా ఇవ్వడం వల్ల వాళ్ళు 80 సంవత్సరాలు చేరుకునేటప్పటికి వాళ్ళలో 10%, మహా అయితే 10, 20% మాత్రమే ఉండొచ్చు. అంటే అది ప్రాబబ్లీ మన ఇలా అవుతుందని కాదు. జనరల్‌గా మనకి on and average life span గనుక పరిశీలిస్తే 80 ఉంది. సో, 80 సంవత్సరాలకు మించి ఎక్కువ ఎవరు పెద్దగా ఉండరు కాబట్టి, ఒకవేళ ఉన్నా సరే మనకు ఒక లక్షకు ఒక 1000 మందో అట్లా ఉంటారు. సో, వాళ్ళు కూడా ఎక్కువ కాలం ఉండలేరు. సో, 85, 90 వేలు వరకు వాళ్ళు ఉండలేరు. ఉన్నా కూడా మళ్ళీ వాళ్ళలో ఇంకా తగ్గిపోతారు. చాలా ఇది ఉంటది కాబట్టి ఇక్కడ మనకు తగ్గించలేదు. అస్సలు తగ్గించలేదు. ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్‌ను అస్సలు తగ్గించలేదు. ఈ 80 సంవత్సరాల తర్వాత నుంచి. ఎందుకంటే అక్కడ మనకి లైఫ్ స్పాన్ లేదు. సో, ఉన్నా కూడా ఏదో 1 ఆర్ 2% మంది ఉంటారు కాబట్టి ప్రభుత్వం అది పెద్దగా బర్డెన్ ఏం పడదు. ఆర్థిక భారం ఏమి ఉండదు కాబట్టి ఇక్కడ తగ్గీకుండా ఇనిషియల్ స్టేజ్‌లోనే కోత విధించింది. సో, మరి దీన్ని తిరిగి పునరుద్ధరించాలని కూడా చాలా పెన్షనర్స్ కూడా కోరడం జరిగిందనమాట. ప్రతి మీటింగ్‌లోను, ప్రతి క్యాబినెట్ భేటీలోను, అలాగే జేఏసీ సమావేశాల్లోనూ ధర్నాలు జరిగాయి. ఇవన్నీ కూడా పీఆర్సీ ద్వారా కోర్టుకు కూడా వెళ్ళారనమాట. అంతగా ఎందుకంటే ఫ్రెండ్స్, కోర్టుకు కూడా వెళ్ళి తెచ్చుకోగలిగారు. తిరిగి పునరుద్ధరించాలి అని చెప్పేసి. కానీ మళ్ళీ కోర్టు ఏం చేసిందంటే ఇదంతా పీఆర్సీ ద్వారా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. పీఆర్సీ పే రివిజన్ కమిషన్ అప్పుడు మీరిచ్చే ప్రతిపాదనలను పరిగణనలోకి తీసుకొని పీఆర్సీ కమిషన్ నియామకాన్ని పీఆర్సీ కమిషన్ ఏదైతే మీ దగ్గర నుంచి ఫీడ్‌బ్యాక్ తీసుకొని, అలాగే జనరల్‌గా పరిశీలించి వాళ్ళు కూడా ఈ విధంగా అన్నీ లైఫ్ స్పాన్ ఇదంతా చూసి పెరుగుతున్న ధరల దృష్ట్యా దీన్ని ప్రపోజ్ చేస్తారనమాట. అంటే నివేదికలో ఇవ్వడం జరుగుతుంది. సో, దాన్ని మళ్ళీ ప్రభుత్వమే ఇంప్లిమెంట్ చేయాలి. మళ్ళీ దాన్ని సరిచేసి ఒకవేళ ఏమైనా ప్రభుత్వానికి అభ్యంతరాలు ఉంటే తగ్గించడం ఇలాంటివి చేయడము ఈ విధంగా ప్రభుత్వం చేతిలోనే ఉంటుంది. సో, కానీ పెంచాల్సిన అవసరం అయితే ప్రభుత్వానికి ఉందన్నమాట. ఇక సర్వీసు పెన్షనర్‌కు ఎలా వర్తిస్తుంది? అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది సర్వీస్ పెన్షనర్స్ ఎటువంటి ప్రత్యేక డాక్యుమెంట్స్ సమర్పించాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ట్రెజరీ కార్యాలయంలోనే వారికి డేట్ ఆఫ్ బర్త్ అనేది ఉంటుంది. సో, సర్వీస్ పెన్షనర్ అంటే వాళ్ళు ఈ విధంగా జాబ్‌లో జాయిన్ అయ్యేటప్పుడే వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కాబట్టి, సో, 70 సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఏ నెలలో పూర్తయితదో ఆ నెల నుంచే తగువైన అంటే ఇప్పుడు ఇక్కడ పర్సెంటేజ్ ఏ ఏజ్‌కి ఎంత రావాలో ఆమైన ఆటోమేటిక్‌గా యాడ్ జమ చేయడం జరుగుతుంది. ఇది ప్రభుత్వం సమకూర్చిన సమాచార ప్రక్రియలో ముందుగానే ఫీడ్ చేసి ఉంటారనమాట సాఫ్ట్‌వేర్‌లో. ఫ్యామిలీ పెన్షన్ల విషయానికొస్తే ఎలా వర్తిస్తుందంటే పాతకాలంలో కొన్ని పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓలలో స్పౌజ్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ నమోదు కాలేదండి. అప్పటికి ఆధార్ కార్డ్ లేదు 2010కి ముందు. సో, కాబట్టి అక్కడ తప్పుగా నమోదు చేసి ఉండడం, లేదంటే అసలు నమోదు చేయకపోయి ఉండడం జరిగింది. తర్వాత ఆధార్ కార్డ్‌లో మరొక విధంగా నమోదు అయి ఉంటుంది. లేదా అక్కడ లేకుండా అయినా ఉంటుందన్నమాట పీపీఓలో. ఈ పరిస్థితుల్లో ఫ్యామిలీ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో, సో, వారి యొక్క సర్వీస్ పెన్షనర్ ఎవరైతే స్పౌజ్ పీపీఓలో వీరికి డేట్ ఆఫ్ బర్త్ లేకుండానే ఉండాలి, లేదా తప్పుగా అయినా ఉండాలి. అప్పటికి ఏదో ఒకటి వేసి ఉండాలి. తర్వాత ఆధార్ కార్డ్‌లో మరొకటి వేసి ఉండొచ్చు. కాబట్టి ఇలాంటి తారతమ్యాలు లేకుండా మనమే చూసుకోవాలి. సర్వీస్ పెన్షనరే చూసుకోవాలి. సో, ఒకవేళ అయినా కూడా లేదనుకోండి, సమస్యలైతే ఎదుర్కొంటున్నారు. చాలామంది ఉన్నారనమాట ఈ విధంగా. సరి చేయించుకునే మార్గం కూడా లేకపోలేదు. తమ డేట్ ఆఫ్ బర్త్‌ని సరైన పత్రాలతో నిర్ధారించుకోవడం అవసరము. సో, అవసరమైన డాక్యుమెంట్స్, బర్త్ సర్టిఫికేట్ ఇలాంటి వాళ్ళు ఎవరైతే పీపీఓలో ఫ్యామిలీ పెన్షనర్‌గా ఉంటున్నారో వారికి వారి యొక్క స్పౌజ్ పీపీఓలో ఫ్యామిలీ పెన్షనర్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ నమోదు కాకపోతే ఈ విధంగా నమోదు చేసుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కావాలి ఫ్యామిలీ పెన్షనర్‌ది. అలాగే ఆధార్ కార్డు కావాలి ఫ్యామిలీ పెన్షనర్‌ది. పాస్‌పోర్ట్ లేదా ఏదైనా గుర్తింపు పత్రం దానికి ఈక్వల్‌గా ఉండేది కావాలి. నోటరీ ద్వారా ధృవీకరణ, డాక్యుమెంట్‌ని నోటరీ చేయించి ట్రెజరీ కార్యాలయంలో సమర్పించాలి. ఎవరైతే ఫ్యామిలీ పెన్షన్ తీసుకుంటున్నారో వారి డేట్ ఆఫ్ బర్త్ పీపీఓలో లేకపోతే లేదా తప్పు ఉన్నా సరే. సో, సరి చేయించమని కోరాలన్నమాట. సో, వారు సరిచేసిన తర్వాతే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది వస్తుంది. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందడానికి అనుసరించాల్సిన దశలు.
ట్రెజరీ కార్యాలయాన్ని సంప్రదించండి. సో మీ యొక్క పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓలో తదుపరి డాక్యుమెంట్‌ను సమర్పించండి. వయసు ధృవీకరణ, మీ పుట్టిన తేదీని ధృవీకరించడానికి డేట్ ఆఫ్ బర్త్‌ను అనుసరించండి. డేటా నమోదైతే ఆటోమేటిక్‌గా మీకైతే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది వస్తుందన్నమాట. సో ఇబ్బందులపైన ఫిర్యాదు చేయండి. ఒకవేళ మీకు మీ ఏక్యూపీ వాయిదా పడినట్లయితే లేదా పెన్షన్ ట్రెజరీ అధికారులను లేదా సంబంధిత శాఖనైతే సంప్రదించండి. ఏక్యూపీ యొక్క ప్రాముఖ్యత, ఆర్థిక భద్రత. పెన్షనర్లకు వృద్ధాప్య దశలో మరింత ఆర్థిక సాయం అయితే అందుతుంది. వృద్ధాప్య అవసరాలకు అనుగుణంగా పెన్షన్ మొత్తం పెరిగే విధానాన్ని ఇది నిర్ధారిస్తుంది, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్. మరి సర్వీస్ పెన్షనర్ల డేటా ఆటోమేటిక్‌గా వారికి డేట్ ఆఫ్ బర్త్ ఉండడం వల్ల అది ఆటోమేటిక్‌గా అనుసరించడం వల్ల డాక్యుమెంటేషన్ అనేది ఏమి ఉండదు. వాళ్ళేమి సపరేట్‌గా అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉండదు. సో ఫ్యామిలీ పెన్షనర్‌కి కూడా కరెక్ట్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే కరెక్ట్‌గానే వస్తుందన్నమాట, అన్నిటిలో ఒకే రకమైన డేట్ ఆఫ్ బర్త్ ఉంటే. సో ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. సో ఏమైనా సమస్య ఉన్నట్లయితే ఖచ్చితంగా ట్రెజరీ కార్యాలయాన్ని సంప్రదించి, పరిశీలించి మీరు అక్కడ పరిష్కారం చేపించుకోవచ్చనమాట. సో ఎటువంటి ఇబ్బందులు లేకుండా అదనపు పెన్షన్ అనేది పొందాలి అని మనకు పెన్షనర్ సంఘాలు అలాగే ట్రెజరీ వారు కూడా చెప్తున్నారు. సో ఎటువంటి ముఖ్యమైన సమాచారం ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో షేర్ చేయండి ఫ్రెండ్స్. వారికి కూడా అవగాహన కల్పించడం చాలా అవసరం, ముఖ్యంగా ఫ్యామిలీ పెన్షనర్స్‌కి. Thank you for watching this video.